నమస్తే. rajagopal reddy జానారెడ్డి మీద కొన్ని వ్యాఖ్యలు చేసిండు మొన్న. ఏమన్నారు ఆయన? జానారెడ్డి ధర్మరాజు లెక్క ఉంటాడు అనుకుంటే ధృతరాష్ట్రుడు అయిపోయిండు అని. ధృతరాష్ట్రుడు అంటే కళ్ళు లేని కబోది, కళ్ళున్నా కూడా కనబడతలేవు ఆయనకి అనే రీతిలో జానారెడ్డి మీద సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏ సందర్భంలో మాట్లాడిండు? మంత్రి పదవి విషయంలో మాట్లాడిండు. జానారెడ్డి మీద ఎందుకు మాట్లాడిండు? జానారెడ్డి నల్గొండ జిల్లాని వదిలేసి, మాలాంటి వాళ్ళని వదిలేసి రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి కావాలని అడుగుతున్నాడు. ధర్మరాజు లెక్క ఉంటాడు అనుకుంటే నాకు పదవి రాకుండా అడ్డుపడుతున్నాడు అన్నది rajagopal reddy చేసిన వ్యాఖ్య. సో దీని మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడిచింది. rajagopal reddy జానారెడ్డి మీద ఇంత సీరియస్ అలిగేషన్ పెట్టిండు, మరి చాలామందికి షోకాజ్ నోటీసులు ఇచ్చిర్రు, ఆయనకు కూడా ఇస్తారా, సస్పెండ్ చేస్తారా, వేటు పడుతుంది, పడ్డట్టే, ఇక అని రకరకాలుగా చర్చలు జరిగినాయి. ఇక ఆయన మాట్లాడిండు, అటు నుంచి అటే ఏదో వెకేషన్ కోసం యూరోప్ ఏదో పోయిండని అంటున్నారు, ఏదో మనకు తెలియదు. ఇక తర్వాత ఆయన గప్చుప్, మళ్ళా సైలెంట్. పార్టీ నాయకులు కానీ పార్టీ హైకమాండ్ కానీ లోకల్గా ఉన్న వాళ్ళు కానీ ఎవ్వరు దీని మీద మాట్లాడిన వాళ్ళు లేరు. ఒక మీడియా ఛానల్ rajagopal reddy ఏం మాట్లాడిండో ఫస్ట్ వినండి.
కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే 10 మందికి పనికొచ్చే మనిషిని, 1000 మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమవుతలేదు. అందుకని ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా లేదా? ఏమో నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ. నేను వస్తున్నట్టునే వామ్మో వీడు వస్తే ఏం చేస్తాడో, ఆయన మా మాట వింటాడో వినడో అనుకుంటున్నా ఏందో మరి. అధిష్టానమేమో ఇస్తా అంటుంది.
ఇది rajagopal reddy మాట్లాడింది. ఒక మీడియా ఛానల్ ఎవరైతే జానారెడ్డి పెద్ద కొడుకు నల్గొండ జిల్లా ఎంపీ ఉన్నారో raghuveer reddy, ఆయన ముందు మైక్ పెట్టి అసలు ఏంది మీ డాడ్ని మీ ఫాదర్ని ఇంత పెద్ద మాట అన్నాడు జానారెడ్డి rajagopal reddy అంటే, ఆయన దానికి ఏమన్నాడు తెలుసా? చూసే ఉంటారు కదా మీరు ఇప్పటికే. ఆయన అన్నది ఏంటంటే,
వారు స్టేట్మెంట్ ఏం చేయలేదండి. కాకపోతే అది పబ్లిక్ మీటింగ్ కాబట్టి మీరు పబ్లిక్ ఇది ఇచ్చేస్తున్నారు. వారు అనుకున్నది వారు చెప్పిందంటే వారు ఏం తప్పుగా ఏం చెప్పలేదు. దాంట్లో ఏమైనా ఆయన ఏమైనా చెడ్డ మనిషి ఇది చేసిండ్రా? కాకపోతే జానారెడ్డి గారు నా మీద ఇంకెక్కువ ప్రేమ చూపిస్తే బాగుంటది అని అన్నారు ఆయన.
అంటే కాదు కాదు, ధర్మరాజు అనుకుంటే ధృతరాష్ట్రుడు అనేటువంటి స్టేట్మెంట్.
ఇప్పుడు ధృతరాష్ట్రుడు అంటే ఏమన్నా బేడా? కాకపోతే ధృతరాష్ట్రుడు కొంచెం కొడుకుల మీద ఎక్కువ ప్రేమ చూపించిండ్రు. అట్లేమన్నా వేరే వాళ్ళ మీద ప్రేమ చూపిస్తున్నారు, నా మీద తక్కువ చూపిస్తున్నారు అని అదొక ఆ సందర్భంగా అన్నారు తప్ప ఆయన ఏం తప్పు ఉద్దేశంతో అనలేదు.
నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి పదవిని అడ్డుకుంటున్నారు, జిల్లాలో రాకుండా. ఒక ఇంట్లో రెండు వస్తే తప్పేంటి, క్రికెట్ లో లేరా, వేరే దగ్గర అవకాశం తగ్గట్లేదా, నన్ను రాకుండా అడ్డుకుంటున్నారు జానారెడ్డి లేక అనేసి.
తప్పకుండా అధిష్టానం ఇవ్వదలుచుకుంటే 2 కాదు 3 ఇవ్వచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉంటది.
ఎన్నైనా ఇవ్వచ్చు.
వారు కూడా అది మాట్లాడుతూ అధిష్టానంకే సూచన చేసింది. ఇక్కడ నాయకులకు ఇక్కడ వారిలో సంబోధించలే, ఆయన చెప్తూ పార్టీకే ఇచ్చేసిండ్రు. కాకపోతే అది పబ్లిక్ మీటింగ్ లో అయ్యే వరకు లేదా పబ్లిక్ న్యూస్ లాగా చేస్తారు. That is not big news. ఎప్పటి నుంచో rajagopal reddy గారు మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేస్తుండ్రు, ఆ విషయం కూడా మీకు తెలిసిందే. అదే విషయాన్ని పబ్లిక్ లో మీటింగ్ పెట్టే వరకల్లా అది ఒక సబ్జెక్ట్ కింద తయారైంది తప్ప
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, హైదరాబాదు ఇప్పుడే గుర్తొచ్చిందా జానారెడ్డి గారికి? 30 ఏళ్ళు మంత్రి చేశారు, అప్పుడు గుర్తు రాలేదు, కానీ ఇప్పుడు ఆయన ఈ రోజు లేఖ రాస్తున్నారు వాళ్ళ గురించి నన్ను అడ్డుకోవడానికి అనేటువంటిది rajagopal reddy.
అదొకటి తప్పు. అంటే ఎందుకంటే రంగారెడ్డి జిల్లాకి ఇస్తే నల్గొండ జిల్లాకి ఇవ్వద్దని కాదు. మన నల్గొండ జిల్లాకు మొన్న ఎమ్మెల్సీలు 4 వచ్చినాయి, మన అదృష్టం. అట్లనే నల్గొండ జిల్లాకు కొంచెం టైం నడుస్తుంది, ఇంకోటి మూడోది కూడా వస్తుంది, తప్పకుండా వస్తుంది. కానీ జానారెడ్డి గారు చేసిన సూచన ఓన్లీ పర్టైనింగ్ టు హైదరాబాద్ రంగారెడ్డి వాళ్ళకు కూడా ఎవరికో ఒకరికి ఇస్తే ఇక్కడ పార్టీ కొంచెం మొన్న ఎలక్షన్లలో కూడా మంచిగా కాలేదు, రిజల్ట్ సరిగ్గా లేదు కాబట్టి ఎవరికైనా మంత్రి పదవి ఇచ్చి ఇక్కడ పార్టీని పటిష్టపరిచే అవసరం ఉంది అని జానారెడ్డి గారు లేఖ రాసింది. అది వారు తప్పుగా అనుకున్నారు అంతే తప్ప వారికి ఇప్పటికే తెలిసి ఉంటుంది. అట్లయితే లేదు. అంటే ఇక్కడ ఏమంటే అక్కడ ఇవ్వద్దని కాదుగా, మన నల్గొండ జిల్లాకు తప్పకుండా ఇంకోటి కావాలి. కానీ ఒక పదవి ఏదైనా రంగారెడ్డి హైదరాబాద్ వాళ్ళకు కూడా ఇస్తే ఇక్కడ పార్టీని పటిష్టపరిచేదానికి
ఇంకోటి కావాలి నల్గొండ జిల్లాకు, అది కూడా రాజగోపాల్ రెడ్డికే కావాలి, లేకపోతే ఇంకో రెడ్డికి కావాలి. ఒకసారి ఇక్కడ ఇందులో మనం గమనించింది ఏంటి, ఎంత షాకింగ్గా ఉంటుందంటే వీళ్ళ స్టైలు, అంటే పొలిటికల్గా బలపడ్డానికి లేకపోతే మూడో వ్యక్తి ఎంటర్ కాకుండా ఉండడానికి ఎంత పగడ్బందీగా వీళ్ళు ఆలోచిస్తారని చెప్పడానికి ఈ రెండు వ్యాఖ్యలు నిదర్శనంగా మనం చెప్పొచ్చు. ముఖ్యంగా raghuveer reddy చేసిన వ్యాఖ్యలు నిదర్శనంగా చెప్పొచ్చు. rajagopal reddy తన తండ్రిని, అంటే raghuveer reddy తండ్రిని ధృతరాష్ట్రుడు అన్నాడు. అంటే కళ్ళు లేనోడు అని అర్థం. ఒక రకంగా చెప్పాలంటే కళ్ళున్నా కనబడతలేవు. ధర్మరాజు నుంచి ధృతరాష్ట్రుని చేసిండు. ఇంతకుముందు ధర్మరాజు అనుకున్నా, ఇప్పుడు ధృతరాష్ట్రుడు అయిపోయిండు అని అన్నాడు. raghuveer reddy ఏమంటున్నాడు, అందులో తప్పే ఉంది, అందులో తప్పే ఉంది అంటుండు. అందులో తప్పే ఉంది, కొడుకుల మీద కొంచెం ఎక్కువ ప్రేమ చూపించిండు, మా మీద కంటే కొంచెం కొడుకుల మీద ఎక్కువ ప్రేమ చూపించిండు, అందుకే ధృతరాష్ట్రుడు అంటే. ధృతరాష్ట్రుడు అంటే నెగిటివ్ ఎందుకు అయిద్దని అంటున్నాడు. మనము ధృతరాష్ట్రుడు అన్న పదాన్ని నెగిటివ్ కోణంలో వాడతామా, పాజిటివ్ కోణంలో వాడతామా? అసలు సరే ఎవరు ఎట్లా వాడారు అన్నది పక్కన పెడితే rajagopal reddy నెగిటివ్ కోణంలో చెప్పిండా లేకపోతే పాజిటివ్ కోణంలో చెప్పిండా? ధర్మరాజు లెక్క ఉంటాడు అనుకుంటే ధృతరాష్ట్రుడు అయిండు అన్నాడు, పాజిటివ్ టు నెగిటివే కదా. మరి raghuveer reddy ఏమనాలా? ఆయన అలా అనడం తప్పు అనాలా, లేదంటే ఆయన విజ్ఞతకే వదిలేసి చెప్పడానికి ఎన్నో ఉంటాయి. అయినా సరే ఇప్పుడు కాంగ్రెస్లో ఒకవేళ rajagopal reddy నేను రెండు మాటలు అన్నా కూడా పట్టించుకుంటాడు ఎవడు ఉండడు, చర్యలు తీసుకుంటాడు కాదు, ఇంకేం చేస్తాడు ఎవడు ఉండడు, కామనే ఆ పార్టీలో. మరి అయినా కూడా rajagopal reddy వ్యాఖ్యలను కనీసం ఖండించలేదు raghuveer reddy అంటే ఒక్కసారి మనకి ఇప్పటికీ అర్థం కావాలి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు అర్థం కావాలి.
వాళ్ళకు వాళ్ళు తిట్టుకున్నా వాళ్ళు మూసుకొనే కూర్చుంటారు. అవసరమైతే చాలా గొప్పగా మమ్మల్ని పొగిడిండు అని చెప్తారు. చూసారు కదా మీరు ఇప్పుడు ఆయన raghuveer reddy చేసిన మాట్లాడిన దాంట్లో, ఇదే raghuveer reddy ప్లేస్లో ఒక బీసీ ఎమ్మెల్యే ఉన్నాడు అనుకుందాం, ఒక ఎస్సీ ఒక ఎస్టీ ఎమ్మెల్యే, ఈ పాటికి బట్టలు చింపుకొని రోడ్డు మీదకి వచ్చేటోళ్ళు. ఇంత మాట అంటావా అంత మాట అంటావా, నీ బతికెంత నీ బతికెంత అని. వాళ్ళు ఎంత తెలివిగా మన ఇద్దరం కొట్లాడితే మూడో వ్యక్తి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది, అది ఎస్సీ ఎస్టీ బీసీలో వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చాలా తెలివిగా దాని నుంచి తప్పించుకున్నారు చూడండి. ఇది మనకు అర్థం కావాలి. ఎంత కలిసికట్టుగా ఎంత క్లీన్ పాలిటిక్స్ వాళ్ళు చేస్తున్నారు చూడండి. క్లీన్ అంటే వాళ్ళకి క్లీన్, వాళ్ళ పదవులు రావడానికి. ఇప్పుడు రేపు పొద్దున ధృతరాష్ట్రుడు అన్నాడు కదా మరి, అంటే రేపు పొద్దున ఆయన ఎవరు rajagopal reddy మంత్రి పదవి వచ్చినా ఈయనే పోయి కండువాలు శాల్వాలు కప్తారు, ఏ మనోడే మనోడే అని. మనం అట్లా అనుకోమే, మన దాంట్లో అట్లా ఉండదే. మరి మనలో చైతన్యం వాళ్ళంతా యూనిటీగా ఉన్నారు ఆ లీడర్లు. ఇది ఇందులో రెడ్డి ప్రజలకి దీనికి సంబంధం లేదు ఈ వీడియోకి. నేను ఓన్లీ ఆ లీడర్ల గురించే మాట్లాడుతున్నా, నేను ప్రజల్ని ఇందులో తీసుకురావట్లే. ఈ సొకాళ్ళు రెడ్డి లీడర్లు ఎవరు రెడ్డి పేద ప్రజలకి మిగతా రెడ్డి ప్రజలకి ఏమి లాభం చేసిన వాళ్ళు ఏం కాదు. వాళ్ళు సంపాదించుకునే అవసరమైతే మింగే బ్యాచ్ ఇదంతా. వీళ్ళు ఎంత తెలివిగా ఉన్నారు చూడండి, ఇది మనకు అర్థం కావాలి. అంత యూనిటీగా ఉన్నారు. మరి మనం ఎంత యూనిటీగా ఉండాలా? 90% పైగా ఉన్న ప్రజలు కానీ 90% పైగా ఉన్న లీడర్లు కావాలనుకుంటున్న ప్రజలు ఎంత తెలివితో ఉండాలి, ఎంత యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది మనం గమనిస్తున్నామా? మనకు అర్థమవుతున్నదా? కనీసం అర్థమవుతున్నదా? తన తండ్రిని ధృతరాష్ట్రుడు అన్నా కూడా ఆయన కనీసం ఇట్లా ఇట్లా తగిలినట్టు కూడా లేదు. ఎందుకు మా ఇద్దరి మధ్యలో మూడో వాడు ఎంటర్ అవుతాడు, ఎంటర్ అవ్వడానికి వీల్లేదు అన్న కోణంలో ఆయన ఆ రకంగా రియాక్ట్ అయ్యిండు. చాలా తెలివిగా, ఏం తెలవకుండా ఆయన తండ్రిని తిట్టినా కూడా ఇట్లా అన్నాడు ఇంద్రబాయి అని మనకు కొంతమంది కనిపించుండొచ్చు. చాలా తెలివిగా చాలా స్ట్రాటజీగా మాట్లాడిన వ్యాఖ్యలు అవి. అవసరమైతే అదే రోజు సాయంత్రం rajagopal reddy jana reddy ఇద్దరు కలిసి కూర్చొని, మొత్తం అందరు కలిసి కూర్చొని మనం ఎందుకు తిట్టుకోవాలని కూడా డీలోకే అయిపోయి ఉంటుంది సింపుల్గా. సో ఈ కుట్రలని వీటిని పసిగట్టనంతకాలం మనం ఈ పొజిషన్లోనే ఉంటాం. ఇట్లాగే మనం ఓట్లు వేసే యంత్రాలుగా మిగిలిపోతాం. ఇవి మనకి మనలో చైతన్యం తీసుకురావడానికి మనకు కనిపించే జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ.